తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ సంక్రాంతికి వచ్చిన మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుల్లో prabhas నటించిన రాజాసాబ్ ఒకటి. అఫ్కోర్స్ ఈ ప్రాజెక్టుపై పెద్దగా అంచనాలు లేనప్పటికీ prabhas తన పాన్ ఇండియా మార్కెట్తో నెట్టుకొస్తాడని మొదట్లో అందరూ అనుకున్నారు. యావరేజ్ టాక్ వచ్చినా చాలు బాక్సాఫీస్తో చెడుగుడు ఆడేసుకొని కలెక్షన్ల వర్షం కురిపిస్తాడని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేశాయి. అందరూ అనుకున్నట్టుగానే యావరేజ్ టాక్ వచ్చినప్పటికీ మొదటి 3 రోజుల్లో ఈ రాజాసాబ్ సినిమా చెప్పుకోదగిన కలెక్షన్లనే వసూలు చేసింది. తొలి రోజు 65 కోట్లు, రెండో రోజు 21 కోట్లు, మూడో రోజు 13 కోట్లు చప్పున షేర్ వసూళ్లను రాబట్టింది. కానీ ఎప్పుడైతే chiranjeevi నటించిన మనశంకర వరప్రసాద్ సినిమా వచ్చిందో అప్పటి నుంచి రాజాసాబ్ పాతాళానికి పడిపోయింది. సింగిల్ డిజిట్కే, అది కూడా కేవలం 2 నుంచి 3 కోట్ల మధ్య మాత్రమే షేర్ కలెక్షన్లకు ఇది పరిమితం అయ్యింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. chiranjeevi సినిమా రిలీజ్ అయిన రోజు రాజాసాబ్ కేవలం 3 కోట్ల 95 లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేయగలిగింది. ఆ తర్వాతి రోజు నుంచి 2.5 నుంచి 3.5 కోట్ల షేర్ మధ్యలోనే రాజాసాబ్ నమోదు చేయగలుగుతోంది. కనీసం 4 కోట్ల షేర్ మార్క్ని కూడా అందుకోలేక ఈ రాజాసాబ్ పూర్తిగా ఢీలా పడిపోయాడు. ఫలితంగా భారీ నష్టాలతో ఇది అతిపెద్ద డిజాస్టర్ దిశగా వెళుతోంది. ఎంత లేదన్నా 70 నుంచి 80 కోట్ల మధ్య భారీ నష్టాలను ఈ సినిమా తెచ్చిపెడుతుందని ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఒకవేళ chiranjeevi సినిమా ఈ సంక్రాంతికి రాకపోయి ఉంటే రాజాసాబ్ ఫలితాలు మరోలా ఉండేవని సినీ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే మనశంకర వరప్రసాద్ సినిమాకు తొలి రోజు అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చింది. chiranjeeviని వింటేజ్ స్టైల్లో ప్రజెంట్ చేస్తూ వినోదభరితంగా డైరెక్టర్ anil ravipudi తీర్చిదిద్దడంతో ప్రేక్షకులు ఈ సినిమా వైపుకు పూర్తిగా షిఫ్ట్ అయ్యారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ బ్రహ్మరథం పట్టడంతో ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ దిశగా దూసుకెళ్లిపోతోంది. కేవలం 5 రోజుల థియేట్రికల్ రన్లోనే 100 కోట్ల షేర్ మార్క్ని దాటేసి బ్రేక్ ఈవెన్ టార్గెట్కు చేరువలోకి వచ్చేసింది. ఐదవ రోజు కూడా 16 కోట్ల 50 లక్షలు కలెక్ట్ చేయడంతో మొత్తం 5 రోజుల్లో 114 కోట్ల 90 లక్షల షేర్ నమోదైంది. 121 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో రంగంలోకి దిగిన ఈ సినిమా మరో 6 కోట్ల షేర్ రాబడితే లాభాల్లోకి అడుగు పెట్టేసినట్టే.
అంటే ముందుగా వేసిన లెక్కలకు తగినట్టే మనశంకర వరప్రసాద్ కేవలం వారం రోజుల థియేట్రికల్ రన్లోపే బ్రేక్ ఈవెన్ టార్గెట్కు రీచ్ అయ్యాడు. ఇది లాంగ్ రన్ కొనసాగించే అవకాశం కూడా ఉంది కాబట్టి 200 కోట్ల షేర్ క్లబ్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇలా బ్లాక్ బస్టర్ ఊచకోతతో chiranjeevi సినిమా దూసుకుపోతోంది కాబట్టి రాజాసాబ్ బాక్సాఫీస్ వద్ద పూర్తిగా బోల్తా కొట్టేసింది. రాజాసాబ్ను సోలోగా రిలీజ్ చేసి ఉంటే ఫలితాలు మరోలా వచ్చేవని సినీ విశ్లేషకులు చెప్తున్నారు. అయినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది కాబట్టి prabhas ఇకనైనా ఆచితూచి అడుగులు వేస్తేనే బెటర్.
అయిపోయి.